ఈ రోజుల్లో హీరోయిన్ల రేంజ్ పాపులారిటీ సంపాదిస్తున్నారు సీరియల్ తారలు. నిత్యం బుల్లితెరపై సందడి చేస్తూ ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా దగ్గర కావడమే కాక సోషల్ మీడియాను కూడా ఫుల్గా వాడేస్తూ ఫాలోయింగ్ పెంచుకుంటున్నారు. అలా మస్తు పాపులర్ అయిన సీరియల్ నటి ప్రేమి విశ్వనాథ్. ఒక్క కార్తీక దీపం సీరియల్తోనే లక్షలాది అభిమానుల సొంతం చేసుకుంది ప్రేమి విశ్వనాథ్. ఈ సీరియల్ ఏ రేంజ్లో హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఈ సీరియల్ పేరు విన్నామంటే చాలు ప్రతి ఒక్కరి గుర్తొచ్చే పేరు వంటలక్క. తనదైన క్యారెక్టర్తో ఫ్యామిలీ ఆడియన్స్ మనసు దోచేస్తూ ఒక్కసారిగా ఫుల్ పాపులర్ అయ్యింది వంటలక్క. కార్తీక దీపం వంటలక్కగా ప్రతి ఒక్కరి మనసులో స్థిరమైన స్థానాన్ని సంపాదించిన ఆమెకు బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. సీరియల్ నటిగా బుల్లితెరపై తన మార్క్ చూపించింది. ఈ సీరియల్లో doctor Babu, Vantalakka screen presence అన్ని వర్గాల్ని ఆకట్టుకుంది. సాంప్రదాయ కట్టు బొట్టుతో ఫ్యామిలీ ఆడియన్స్ ని బాగా చేరువైన ప్రేమి విశ్వనాథ్ కార్తీక దీపం అంటేనే వంటలక్క అనేట్టుగా క్రేజ్ కొట్టేసింది. డాక్టర్ బాబుతో ఆమె ఆన్ స్క్రీన్ ప్రెజెన్స్ బుల్లితెర ప్రేక్షకుల మనసు దోచేసింది. మరీ ముఖ్యంగా మహిళామణుల వంటలక్క క్యారెక్టర్ కి బాగా కనెక్ట్ అయ్యారు. దాదాపు ఆరేళ్ల పాటు ప్రేక్షక లోకాన్ని టీవీలకు అతుక్కునేలా చేసిన ఈ సీరియల్ ఇప్పుడు మళ్లీ వచ్చింది. కార్తీక దీపం టూ అని నవవసంతం పేరుతో ప్రస్తుతం ఈ సీరియల్ ప్రసారమవుతోంది. మీడియా వర్గాల సమాచారం మేరకు ఒక్కరోజు ఈ సీరియల్లో నటించినందుకు గాను యాభై వేల రూపాయలు తీసుకుంటోందట ప్రేమి విశ్వనాథ్. అంటే నెలకు కార్తీక దీపం టూ నుంచి ఆమె ఆదాయం దాదాపు పది లక్షల రూపాయలు ఉంటుందని టాక్ నడుస్తోంది. రెమ్యునరేషన్ విషయంలో హీరోయిన్లకి ఏమాత్రం తగ్గని విధంగా వంటలక్క ముందుకెళ్తుండటం చెప్పుకోదగిన విషయం. ఇదంతా పక్కన పెడితే వర్క్ ఎక్కువ కావడంతో తన భర్త, పిల్లలతో ఫ్యామిలీ టైం మిస్ అవుతున్నా అంటోంది వంటలక్క. తెలుగులో అవకాశాలు పెరగడంతో బిజీ షెడ్యూల్ వల్ల కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తోందని వంటలక్క అంటోంది. తన భర్త, తాను ఇద్దరం కూడా ఎవరి పనులతో వారు బిజీగా ఉండటంతో ఒకరినొకరు కలుసుకునేందుకు కూడా సమయం దొరకడం లేదని ఆమె చెప్పింది. కెరీర్ పరంగా హ్యాపీ కానీ కుటుంబానికి దూరంగా ఉండటం బాధగా ఉందనే కోణంలో ఆమె రియాక్ట్ అయ్యింది. ప్రస్తుతం వంటలక్క దగ్గర యాభై కోట్లకు పైగానే ఆస్తి ఉందని తెలుస్తోంది. అదేవిధంగా రెండు లగ్జరీ కార్లు, ఓ విలాసవంతమైన భవనం ఉన్నాయని సమాచారం. అంతేకాదు ప్రేమి విశ్వనాథ్కి కేరళలో రెండు స్టూడియోలు ఉన్నాయట. అక్కడ సినిమాలకు సంబంధించి, సీరియల్స్కి సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతుంటాయట.